పండు కోసమై ఆశలు పొందిరి అవ్వాదాము, అయ్యో అవ్వాదాము. పండు కోసమై ఆశలు పొందిరి అవ్వాదాము, అయ్యో అవ్వాదాము. ప్రియముత పిలిచిన తండ్రిని చూడ సిగ్గుతో ఆకులు చుట్టుకొని, ప్రియముతో పిలిచిన తండ్రిని చూడ సిగ్గుతో ఆకులు చుట్టుకొని, చిన్నబోయిన మోముతో వారు దాగిరి చెట్ల చాటుననే. చిన్నబోయిన మోముతో వారు దాగిరి చెట్ల చాటుననే. పండు కోసమై ఆశలు పొందిరి అవ్వాదాము, అయ్యో అవ్వాదాము. భయమొందిన దంపతులను విలసి భగవంతుండు వారలకు, భయమొందిన దంపతులను విలసి భగవంతుండు వారలకు, ఇచ్చెను శాపము వెంటనే వారికి భూమిని దున్నుతూ బ్రతుకమని. ఇచ్చెను శాపము వెంటనే వారికి భూమిని దున్నుతూ బ్రతుకమని. పండు కోసమై ఆశలు పొందిరి అవ్వాదాము, అయ్యో అవ్వాదాము. పండు కోసమై ఆశలు పొందిరి అవ్వాదాము, అయ్యో అవ్వాదాము.